Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మామయ్య ఇప్పుడు నేను ఏది చెప్పినా నమ్ముతున్నాడు, ఇలాగే కొద్ది రోజుల పాటు నా మాటలతో మామయ్యని నమ్మించి ఇక ఈ ఆస్తిని నా సొంతం చేసుకోవాలి. ఈ ఇంట్లో నుంచి నర్మదా, సాగర్, ప్రేమ, ధీరజులని బయటికి గెంటేసి ఈ ఇంట్లో మహారాణిలాగా నేను ఉండాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఈ విషయం అమ్మతో చెప్పి నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు చెప్పినట్టే నేను ప్లాన్ చేశానే, ఈ ఇంట్లో నా మాటే వేదంగా మామయ్య వింటున్నాడు, ఇలాగే కొద్ది రోజుల పాటు నా మాటలతో మామయ్యని నమ్మించి ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతూ, చూడమ్మి, ఏదైనా పని చేయాలనుకుంటే తొందరగా చేసేయాలి, లేటు చేసే కొద్దీ ఆ ప్లాన్ మనకే రివర్స్ అవుతుంది. చూడమ్మి, వెంటనే మీ మామయ్యని మాయ మాటలతో నమ్మించి ఆ ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టించుకో అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు రైస్ మిల్లు నుండి ఇంటికి వస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి ఇప్పుడు మామయ్య దగ్గరికి వెళ్ళి ఎలాగైనా ఈ ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టించి ఇక ఇంట్లో నుండి అందరినీ బయటికి గెంటేయాలి అని చెప్పి అనుకుంటూ వెంటనే కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. ఇక ఆ కాఫీ తీసుకొని మామయ్య గారు ఇదిగోండి కాఫీ తాగండి అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా ఇప్పుడే కదా నేను వచ్చింది అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, చూడు మామయ్య, మీరు రైస్ మిల్లులో రోజంతా మా కోసం కష్టపడి పని చేస్తున్నారు, మీరు ఇంటికి వచ్చాక ఈ మాత్రం కాఫీ ఇవ్వకపోతే ఎలా, తాగండి మావయ్య అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు ఆ కాఫీ తీసుకొని, అమ్మా నువ్వు నా గురించి ఎంతో బాగా ఆలోచిస్తున్నావు, ఈ కుటుంబం గురించి కూడా ఆలోచిస్తున్నావు, నీలాంటి కోడలు దొరకడం నిజంగా నా అదృష్టమమ్మా అని చెప్పి ఇక రామరాజు తన దగ్గర ఉన్న ఆ బ్యాగుని శ్రీవల్లికి ఇస్తాడు. ఇక అది చూసిన వేదవతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, చూడు మావయ్య, నేనొక ముఖ్యమైన విషయం నీతో మాట్లాడాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఏంటో చెప్పమ్మా, మన కుటుంబం కోసమే కదా, చెప్పు, నువ్వు ఏది చెప్పినా చేస్తాను అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మావయ్య, ఇప్పుడు మనకు రైస్ మిల్ ఉంది కదా, దాంతోపాటు ఇంకొక రైస్ మిల్లు కూడా కడితే ఇక సాగర్, ధీరజ్, చందు ముగ్గురు కూడా అదే రైస్ మిల్లో వర్క్ చేస్తారు. ఇక ఇప్పుడు వచ్చిన లాభాల కంటే ఆ లాభాలు కూడా ఎక్కువగానే వస్తాయి. ఇక మనం మరింత డబ్బు సంపాదించొచ్చు, మన కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది, ఏమంటావు మావయ్య అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. అదేంటి మావయ్య ఆలోచిస్తున్నారేంటి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, రైస్ మిల్లు కట్టాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, ఇప్పుడు అంత డబ్బు మన దగ్గర లేదు కదా అని రామరాజు అనేసరికి అప్పుడు శ్రీవల్లి, చూడు మావయ్య, అంత డబ్బు అవసరమేమీ ఉండదు కదా, మిల్లు కోసం మనం బ్యాంకులో లోన్ పెట్టుకుంటే వాళ్ళే మనకి డబ్బిస్తారు, మనం నెల నెల ఈఎంఐ లాగా కడితే లోన్లో సరిపోతుంది కదా, ఇటు లోను తీరుతుంది, మనకు రైస్ మిల్లు మిగిలిపోయినట్టు ఉంటుంది, ఏమంటారు మామయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మా, ఈ ఐడియా నాకు కూడా రాలేదు, నువ్వు చెప్పింది బాగానే ఉంది, ఇక తొందరలోనే రైస్ మిల్లుని కట్టాలి, దానికి కావాల్సిన ఏర్పాట్లు సాగర్ని చూసుకోమంటాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంగా, ఇదేంటి మావయ్య, నేను రైస్ మిల్లు కట్టమని ప్లాన్ చెప్తే దీన్ని సాగర్ కప్ప చెప్తానంటాడేంటి, లేదు నేనే చేస్తాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి, చూడు మావయ్య, దానికి కావలసినవన్నీ నేను చూసుకుంటాను దగ్గరుండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా నువ్వు చూసుకోవడమేంటి, నువ్వు ఆడపిల్లవి, ఏం కావాలన్నా నువ్వు ఒక్కదానివి బయటికి వెళ్ళలేవు కదా, అదేమీ పర్వాలేదులే, నేను సాగర్ కన్నా ధీరజ్ కన్నా ఎవరికో ఒకరికి చెప్తాను అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను రైస్ మిల్లు కట్టవని ఐడియా ఇచ్చాను, ఇక నా చేతుల మీదుగా ఆ రైస్ మిల్లుని కట్టించాలని దగ్గరుండి దాని పనులు చూసుకోవాలని నాకు అనిపిస్తుంది మావయ్య, మీరు ఒప్పుకోండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, సరేనమ్మా నీ ఇష్టం, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చెయ్యి అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు వేదవతి, అదేంటండి ఇప్పుడు మిల్లు కట్టాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది, లోన్లు కూడా కట్టలేము, ఇంట్లో అంతంత మాత్రమే ఇక ఇల్లు గడుస్తుంది కదా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈ ఇంట్లో నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ఆ రైస్ మిల్లుని వాళ్ళే చూసుకుంటారు, ఇక బయట పార్ట్ టైం జాబ్ చేయడం ఎందుకు, కష్టపడడం ఎందుకు అని రామరాజు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం ఇదేంటి శ్రీవల్లి ఏం చేయాలనుకుంటుంది, అసలు తన గురించి చూస్తుంటేనే ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి తన మనసులో, మామయ్య ఈ రోజుతో నీ ఆస్తి మొత్తం నా పేరు మీద రాయబోతున్నావు, రైస్ మిల్లులు పెట్టే ఆ సైన్ నీ ఆస్తి పేపర్ల మీద పెట్టబోతున్నావు, ఇక ఈ ఇండ్లు నా సొంతం కాబోతుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక శ్రీవల్లి రైస్ మిల్లుకు కావలసిన కొన్ని పేపర్సు రామరాజు దగ్గరికి తీసుకువెళ్ళి, మామయ్య మిల్లుకి లోన్ కావాలంటే కొన్ని పేపర్స్ మీద సైన్ పెట్టాలి, ఇదిగో మామయ్య ఈ పేపర్స్ మీద సైన్ పెట్టు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు సరేనమ్మా అని చెప్పి సైన్ పెడుతూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, అదేంటి మావయ్య చదవకుండానే సైన్ పెడుతున్నారేంటి, చదివి ఎప్పుడైనా పేపర్స్ని చదివి సైన్ పెట్టాలి, చదవండి మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా నువ్వు నా ఇంటి పెద్ద కోడలివి, నిన్ను నమ్మకపోతే ఎలా, నేను పేపర్స్ చదివి సైన్ పెట్టడమేంటమ్మా అని చెప్పి ఇక రామరాజు ఆ పేపర్స్ మీద సైన్ పెడతాడు. ఇక శ్రీవల్లి ఆ పేపర్స్ తీసుకొని, మామయ్య ఎప్పుడైతే నువ్వు నాకు వార్నింగ్ is నిజం తెలుసుకొని నన్ను బయటికి గెంటేస్తావో ఆ రోజే ఈ ఆస్తి మొత్తం నాదని నీతో చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ పేపర్లు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం శ్రీవల్లి లాంటి కోడలు దొరకడం నిజంగా నా అదృష్టం, శ్రీవల్లి ఎంతో కష్టపడుతుంది, చందు జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది, చందుని అర్థం చేసుకునే భార్య దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సాయంత్రం అవుతుంది. రామరాజు రైస్ మిల్లు నుండి ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రోడ్డు పక్కన శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ అమ్ముతూ రామరాజుకు కనిపిస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇదేంటి శ్రీవల్లి వాళ్ళ నాన్నలాగే ఉన్నాడు, అతను రోడ్డు మీద ఇలా టిఫిన్ అమ్ముకోవడం ఏంటి అని చెప్పి ఇక రామరాజు అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న రామరాజును చూసి, వామ్మో ఇప్పుడు ఆ రామరాజు గారు నన్ను చూస్తే నా కూతురు జీవితమే నాశనం అయిపోతుంది అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి పారిపోతాడు. ఇక రామరాజు ఇదేంటి ఇంతసేపు ఇక్కడనే ఉన్నాడు, ఇప్పుడు లేడేంటి, నిజంగా అతన్ని చూస్తే శ్రీవల్లి వాళ్ళ నాన్నలాగే అనిపిస్తున్నాడు అని చెప్పి రామరాజు అనుకుంటూ ఇక ఇంటికి వెళ్ళి హాల్లో కూర్చొని ఆ దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో శ్రీవల్లి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటి మావయ్య దేని గురించి అంతలా ఆలోచిస్తున్నారు అని రామ శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి నిజం చెప్పు, మీ నాన్న ఫైనాన్స్ బిజినెస్సే చేస్తాడా, ఇంకా ఏదైనా చేస్తాడా అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి, నాన్నని మామయ్య ఎక్కడన్నా చూశాడా, లేక మా గురించి నిజం తెలుసుకున్నాడా అని చెప్పి శ్రీవల్లి, లేదు మామయ్య, నాన్న ఫైనాన్స్ బిజినెస్సే చేస్తాడు, మీరు ఎందుకు మామయ్య అలా అడుగుతున్నారు అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, నేను అలా వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన మీ నాన్నలాగే ఇడ్లీ బోండా అమ్ముతూ కనిపించాడు, అందుకే అడుగుతున్నాను అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, మా నాన్న అయ్యుండడు, అయినా మనుషుల పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు కదా, మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారో అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన రూమ్లో కూర్చొని వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం, ఇదేంటి అమ్మాయి ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు చే వేసిన ప్లాన్ ప్రకారమే నేను మా మామయ్య చేస్తా ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టించుకున్నాను, ఇప్పుడు ఆ ఆస్తి మొత్తం నాదే అయిపోయింది అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతుంది. ఇక భాగ్యం, చూడమ్మి, మన గురించి మీ మామయ్యకి ఏ క్షణానైనా నిజం తెలుసొచ్చు, ఆ క్షణాన మీ మామయ్యని అత్తయ్యని ఇంట్లో నుంచి బయటికి పంపించేసేయ్, ఆ ఇంటికి నువ్వే మహారాణివైపోతావు, కానీ చందుని మాత్రం నీ మాటల్లో నువ్వు చెప్పేటట్టు వినేలా చేసేయ్ అని చెప్పి భాగ్యమనగానే అప్పుడు శ్రీవల్లి, సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం రా మామయ్య ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకున్నాను, ఇక ఈ ఇంటికి మహారాణిని నేనే, నా మేటే వేదంగా వినాలి, లేకపోతే సాగర్ నర్మద ధీరజ్ ప్రేమలని బయటికి పంపించేస్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా రామరాజుని మోసం చేసి ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టించుకున్న శ్రీవల్లి షాక్లో వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.